Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe masala hot chaat అండి. ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం ఎప్పుడు రెగ్యులర్గా బయట తింటూ ఉంటారు కదా అందరూ, అలా కాకుండా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా 2 బంగాళదుంపల్ని తొక్కు తీసుకొని నీట్గా బాగా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలండి. అందులో 1 అవర్ నుంచి నేను నానబెట్టి ఉంచుకున్నాను బఠానీ, ఒక పావు వేసుకుంటున్నాను. అవి ఇవి బాగా కలిపేసి దాంట్లో కొంచెం చిటికెడ పసుపు కూడా వేసేసుకొని దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టేసుకుందామండి. వాటర్ అంటే ఎక్కువైనా సరే పర్లేదండి, ఎందుకంటే మెత్తగా కుక్ అవ్వాలి కదా, అందుకోసం అని చెప్పేసి దీనికి ఒక 6 or 8 whistles అయితే రావాలి. 6 or 8 whistles వస్తే మెత్తగా బాగా కుక్ అయిపోతుందండి. చాట్కి ఏంటంటే అండి, బఠానీ బాగా మెత్తగా కుక్ అయితే అయిపోవాలి. మూత పెట్టేసుకొని ఉంచుకున్నాను. విజిల్స్ అయితే వస్తున్నాయి చూడండి ఒకసారి. బయట మనం తినే హాట్ చాట్స్లోని ఏవే వేస్తారో మనం చూడం కదండి. అలాగే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఉంటుంది. మన చేత్తో మనం తయారు చేసి పెట్టుకున్నాం పిల్లలకి అనే ఒక ఆనందం కూడా మనలో ఉంటుంది కదా. బఠానీ బంగాళదుంప బాగా మెత్తగా అయితే కుక్ అయిపోయాయి. కొంచెం బాగా మెదిపేసుకొని ఈలోపు మనం చాట్కి ప్రిపేర్ చేసుకుందామండి. చాట్ తయారు చేసుకోవడానికి ముందుగా చిన్న చిన్నగా టమాటా ముక్కల్ని, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కట్ చేసి ఉంచుకోవాలండి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్స్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆయిల్ వేసుకున్నాక దాంట్లోనే పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత దాంట్లో కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకొని బాగా వేపుకోవాలండి. వేపుకుంటూ కొంచెం చిటికెడ పసుపు, కారం, గరం మసాలా, చాట్ మసాలా అన్నీ ఇందులోనే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఎందుకంటే టమాటా ముక్కలకి ఈ మసాలాలన్నీ బాగా పట్టాలండి. నేను ఎవరెస్ట్ మసాలా వాడుతున్నాను, చాట్ మసాలా. మీకు నచ్చింది మీరు యూస్ చేయొచ్చు. అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న బఠానీ బంగాళదుంప మిశ్రమాన్ని ఇందులో వేసుకొని కలిపేసుకుంటే హాట్ చాట్ రెడీ అండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని, ఎక్కువసేపు అంటే మరి అవసరం లేదండి, ఒక 10 మినిట్స్ అలాగా కుక్ అయితే సరిపోతుంది. హాట్ చాట్ అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఎక్కడ కూడా దీంట్లో టేస్టింగ్ సాల్ట్ అవి ఏమీ యాడ్ చేయలేదు. అలానే మీరు కూడా ట్రై చేసి పిల్లలకి ఇలా పెట్టడం వల్ల చాలా హ్యాపీ అయితే ఫీల్ అవుతారండి. చాలా ఈజీ రెసిపీ కదా. వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను నేను, ఎందుకంటే కొంచెం పలచగా ఉంటే బాగుంటుంది, మరి ఎంత టైట్గా ఉంటే తినలేం కదా. వాటర్ వేసుకొని కొద్దిసేపు అలాగ ఉంచితే మనకి హాట్ చాట్ రెడీ అయిపోతుందండి. అప్పుడప్పుడు నా ఛానల్ చూడడమే కాకుండా కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఎందుకంటే మీ సబ్స్క్రిప్షన్ చేయడం వల్ల నాకు మరింత ఎంకరేజ్మెంట్ కలిగి మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను.
ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చాట్ రెడీ అయిపోయింది కదా, ఒకసారి దీన్ని బౌల్లో సర్వ్ చేసుకొని కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి తులసి వేసి సమర్పించి మనం కూడా టేస్ట్ ఎలా ఉందో చెప్దాం. Hare Krishna. Please subscribe. Thank you for watching. Chaat అయితే రెడీ అయిపోయింది కదా, మీరు మీ పిల్లలు కూడా ఇలా చాట్ చేసుకొని మీ ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేస్తూ తినండి. మరిన్ని వంటకాల కోసం మళ్ళీ చెప్తున్నానండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎంతో ఈజీ కదా, బయట ఫుడ్స్ తినే కన్నా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమైంది కదా చాట్ చేసుకోవడం ఇంత ఈజీనా అని చెప్పి. పిల్లలకు పెట్టడం వల్ల లొట్టలు వేసుకుంటూ తింటారండి, మళ్ళీ మళ్ళీ చేయమని చెప్పి మనల్ని అడుగుతూ ఉంటారు. మన చేతులతో మనం మన పిల్లలకి తయారు చేసుకునే వంటలోనే చాలా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కదా. గార్నిష్ చేసుకునే ముందు దాంట్లో మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీ ఇంట్లో ఇంకా ఏమైనా ఉంటే మిక్చర్ కానీ చిప్స్ కానీ వేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. హరే కృష్ణ. ఉంటాను మరి. మరిన్ని వంటకాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.